చెప్పండి మీరు షూటింగ్ అయిపోయింది అన్ని షూటింగ్ అయిపోయింది, అదే పోస్ట్ ప్రొడక్షన్ స్వింగ్లో జరుగుతుంది అని చెప్పేసి మీరు స్టార్ట్ చేసేస్తే దాని తర్వాత వాళ్ళు ఎలా కాదు, మనం చెప్పిన తర్వాత గుడ్ మార్నింగ్ చెప్పి
ఆహాహా. అవునా, అడగరా వాళ్ళు ఇవి? అవునా, ఓకే ఓకే,
స్టార్టా
మీరు స్టార్ట్ చేద్దరు టేక్ ఆఫ్ చాలా.
కాదు కదా, మీరు మాట్లాడతాం ఆగితే నేనే ఉన్నా, నాకు అన్నీ విను. Good morning. చాలా రోజులైంది మీ అందరిని కలిసి. Shoot formalities, post production formalities అన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి. సో జాన్ ట్వెల్త్న గ్రాండ్ రిలీజ్కి రెడీ అవుతున్నామని ఒకసారి మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ ప్రెస్ మీట్ పెట్టాము. Balakrishna గారిని లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్లో ఎప్పుడూ ఇంత ఇట్లాంటి విజువల్స్తో చూసి ఉండరు అని అంత షూర్గా చెప్పి అంత బాగా సినిమా వచ్చిందని నేను నమ్ముతున్నా. నిన్న తమన్ యుఎస్ వెళ్ళక ముందు ఫస్ట్ హాఫ్ చూపించాడు మాకు స్కోర్తో పాటు. ఆ ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత అనిపించింది I mean ఎక్కడికి వెళ్ళి అవుతుంది అనేది ఒక హోప్, చాలా పెద్ద సినిమా అవుతుంది అని. సో వెరీ కాన్ఫిడెంట్గా ఉన్నామని ఒకసారి మీతో షేర్ చేసుకుందామని press meet.
Same question paper, same answer sheet నాది కూడా. చాలా బాగా వచ్చింది. పోస్ట్ ప్రొడక్షన్ అంతా స్వింగ్లో జరుగుతుంది. ఫస్ట్ హాఫ్ ఆర్ఆర్ అయిపోయింది. సో సెకండ్ హాఫ్ తమన్ మళ్ళీ ఇవాళ రీల్ బై రీల్ చూపిస్తున్నారు. సో ఖచ్చితంగా మేము అందరూ ఏదైతే హై ఫీల్ అవుతున్నామో, Balakrishna గారిని మాస్తో పాటు అందంగా చూపించాలని మేము ఏదైతే ఇంటెన్షన్తో మొదలెట్టామో, బ్యూటిఫుల్ ఎమోషన్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అనాలే యాక్షన్ అంటే మీకు ఆల్రెడీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న దానికంటే చాలా బ్రహ్మాండమైన యాక్షన్ ఎపిసోడ్స్ ఉంటాయి దీంట్లో. సో జాన్ ట్వెల్త్ కోసం అందరిలాగే మేము అందరం వెయిట్ చేస్తున్నాం.
అంటే మీరు
ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ చేయబోతున్నారు సార్?
ఆంధ్రాలో అంటే యాక్చువల్లీ త్రీ ఈవెంట్స్ ప్లాన్ చేసాము. ఒకటి ఫస్ట్ జాన్ సెకండ్ ట్రైలర్ అనుకుంటున్నాం హైదరాబాద్లో. జాన్ ఫోర్త్న యుఎస్ టైమింగ్స్లో యుఎస్లో ఇవి ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసి అక్కడ ఒక సాంగ్ లాంచ్ చేద్దామని. తర్వాత జాన్ ఎయిత్న ఆంధ్రాలో ప్రీ రిలీజ్ ఈవెంట్.
ఆంధ్రాలో అంటే ఎక్కడ?
అంటే ఆంధ్రాలో అంటే మోస్ట్లీ విజయవాడ కానీ మంగళగిరి కానీ.
సార్ ట్వెల్త్ రిలీజ్, లెవెన్త్ అయినా ప్రీ పెయిడ్ ప్రీమియర్స్ ఏమైనా ఉంటున్నాయి ప్లాన్ చేస్తున్నారు?
సంక్రాంతి సినిమాలకి పెయిడ్ ప్రీమియర్స్ అవసరం. చెప్పాను కదా లాస్ట్ టైం మన మనమే చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. ఫోర్ ఓ క్లాక్ నుంచే.
టికెట్ ప్రైస్ హైక్ కూడా ఇవ్వనన్నారండి. టికెట్ ప్రైస్ కూడా హైక్ ఇవ్వనన్నారు తెలంగాణ గవర్నమెంట్.
ఎఫ్డీసీ చైర్మన్ గారు అమెరికాలో ఉన్నారు. ఆయన దిగిన తర్వాత ముందు ఆయన సినిమా ఉంది, ఆయన ఏం తేలుస్తారో తర్వాత సినిమా.
అంటే గవర్నమెంట్ అంటే సీఎంఏ క్లియర్ గా చెప్పేశారు కదా టికెట్ ప్రైస్ హైక్ లేదని.
అదే సార్, ఇప్పుడు మీకు చెప్పిందే నేను వింటాను కదా, నేను కొత్తగా నాకేం చెప్పరు కదా సపరేట్గా. సీఎం గారు చెప్పేశారు ఓకే. ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్ గారి సినిమా నాకంటే ముందుంది, ఆయన ఏం తేలుస్తారో మాది అదే కదా.
ఆయన
అసలు మీరు కలిసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఇండస్ట్రీ వాళ్ళంతా Revanth Reddy గారు.
మ్యామ్ అదే అంటున్నాను కదా మ్యామ్, దిల్ రాజు గారు హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒకసారి అందరం కలిసి డిసైడ్ చేసి then ఎలా will take it forward అనేది చూడాలి. ఇంకా
వంశీ గారు అంటే మీ కాంబినేషన్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న కాంబినేషన్ Balakrishna గారితో,
అంటే నా కాంబినేషన్ కాదు, నేను ఆయనతో పని చేయాలన్నది ఎప్పటి నుంచో నేను వెయిట్ చేస్తున్నా.
అంటే మీ కాంబినేషన్ మీరు మీరు వెయిట్ చేస్తున్న
అంటే నాతో కాంబినేషన్ ఏంటి, నేను హీరోయిన్ ఏంటి, కానీ
సార్ సితారాతో కాంబినేషన్ అండి సార్.
నేను ఎప్పటి నుంచో ఆయనతో పని, ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఇప్పుడు Balakrishna గారితో పనిచేయాలని అందరికీ ఉంటుంది కదా, ఆ చిన్న ఆ చాలా ఎక్కువ ఉండింది.
మీకు చాలా ఎక్కువ ఉంది.
సో నేను అదైతే నేను ప్రౌడ్గా చాలా చెప్పుకోగలిగింది ఏంటంటే, ఇప్పుడు నేను సినిమాలు చూడటం మొదలుపెట్టిన last twenty five thirty years నుంచి కూడా Balakrishna గారిని నేను చూపించినట్టుగా ఎవరు చూపించలేదు. అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను నేను. నా సినిమాలో ఇవాళ ఉన్న విజువల్స్, ఇప్పుడు మా సినిమాలో ఉన్న విజువల్స్ లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు Balakrishna గారి సినిమాలో విజువల్స్ అలా లేవు.
సార్, రీసెంట్ డెవలప్మెంట్స్ ఏమైనా సినిమా పరిశ్రమ మీద ప్లస్ కానీ మైనస్ కానీ ఉండే అవకాశం ఉందా?
బాబీ గారు ఇప్పటి వరకు Balakrishna గారిని
రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే దేని గురించి
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారి అరెస్టు, బయటకు రావడం మీ పరిశ్రమలో
సార్? ఒక్క Daaku Maharaj గురించే మాట్లాడుకుందాం ప్లీజ్.
నేను అందుకే పేరు చెప్పలేదు కదండి. రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే మీ సినిమా మీద ఏమైనా అది ప్రభావం ఉండి ఉంటే.
ఆహా, నాకు రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే ఏంట? అసలు వద్దా సార్, అసలు ఆ ఎలిమెంట్లే వద్దు.
అది కోర్టు పరిధిలో ఉంది.
సార్ బాబీ గారు, పోస్టర్స్ చూస్తే మళ్ళీ చైల్డ్ సెంటిమెంట్ ఉంది, పాప సెంటిమెంట్ కనిపిస్తుంది పోస్టర్. గత సినిమా కూడా Balakrishna గారి సినిమాలో కూడా ఎపిసోడ్ ఉంది. సో అది మొత్తం ఎంటైర్ సినిమాలో ఉంటుందో ఒక ఎపిసోడ్ కింద ఉంటుంది ఆ పాప సెంటిమెంట్?
అదే చెప్పాను కదండి, సినిమా మొత్తంలో బ్యూటిఫుల్ ఎంటర్టైన్మెంటు, పాప ఎమోషను, అలానే మిగతా యాక్ట్రసెస్ లైక్ శ్రద్ధా శ్రీనాథ్ గారు కావచ్చు, ప్రజ్ఞ కావచ్చు, అలానే బాబీ డియోల్ కావచ్చు, అందరికీ ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్లే ఉంటాయి.
Balakrishna గారి క్యారెక్టరైజేషన్ ఇంత ముందు ప్రీ ప్రీవియస్ మూవీస్
సార్ డైరెక్ట్ గారు, డైరెక్ట్ గారు, ఇప్పుడు ఈ కథ అక్కడ ఎక్కడో కొండలు కోయలు చంబల్ లోయ ప్రాంతం కథ తెలుగు వాళ్ళకి ఎలా కనెక్ట్ అవుద్ది అసలు?
మీరు విక్రమార్కుడు చూసారా గురుగారు?
అదే అది విక్రమార్కుడు అప్పుడు రేంజ్, అప్పుడు ఆ ఇయర్లో
యా, మీరు సినిమా చూస్తే ఎక్కడ ప్రాంతంలో జరుగుతుంది, ఎలాంటి ఎమోషన్స్ ఉన్నాయి, మన కథ కాదా అనేది మీకు అర్థమైపోతుంది.
అంటే పార్ట్ టూ ఇది అనుకోవచ్చా?
పార్ట్ వన్ ముందు చూద్దామండి, తర్వాత పార్ట్ టూ గురించి మాట్లాడదాం.
కాదు కదా, విక్రమార్కుడు టూ అని అడుగుతున్నా.
మంది మంది పార్ట్ టూ అండి, దీనికి పార్ట్ టూ ఉందా అని.
Balakrishna గారి క్యారెక్టరైజేషన్ సార్ Balakrishna గారి క్యారెక్టరైజేషన్ ఇప్పటివరకు చాలా హై చూపించారు ఆల్రెడీ బోయపాటి గారు కానీ, ఇంకా అంటే ఆ క్యారెక్టరైజేషన్ ఎంత ఈ సినిమాలో ఎంత హైగా ఉండబోతుంది, ఆ ఫ్యాన్స్కి కానీ ఎలా ఉండబోతుంది కిక్ వల్ల?
అదే సంక్రాంతి పండుగలా ఉంటుందండి Balakrishna గారి క్యారెక్టర్.
బాబీ బాబీ గారు, Balakrishna గారు ఒక ప్రజాప్రతినిధి కదా, ఎమ్మెల్యే గారు కదా. అంటే సినిమాలో ఆయన క్యారెక్టర్ ఎలా ఉండదు? మరీ వైలెంట్గా చూపిస్తే అది కొంచెం క్రిటిసైజ్ చేసే అవకాశం ఉంది కదా. ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ జనాలకి ఏమి తీసుకెళ్తున్నారు?
ఇప్పుడు ఆయన ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఏదైనా సమస్య వస్తే వైలెంట్గా రియాక్షన్ అవ్వాల్సి వస్తే అవ్వాలా లేదా? సో ఆయన అక్కడ ఎమ్మెల్యేగా నిజంగా సమస్య వస్తే రియాక్ట్ అయితే ఎలా ఉంటుంది, ఈ కథలో కూడా ఏదైనా సమస్య వస్తే నిజాయితీగా పోరాడతారు ఆయన.
సార్, బాబీ బాబీ గారు, what is the top priority choosing Bobby Deol గారు?
అదేవిధంగా ఉంటుంది.
చాలా మంది ఉన్నారు కానీ ఈయన సెలెక్ట్ చేసుకోవడానికి కారణం?
అంటే ఈ కథకి ఆ క్యారెక్టర్ డిమాండ్ చేస్తుందండి. ఒక నార్త్ ఇండియాలో బాబీ డియోల్ గారు లాంటి క్యారెక్టర్ ఉండాలనేది మేము ముందు నుంచి అనుకున్నాం. ఇన్ఫ్యాక్ట్ యానిమల్ కన్నా ఫోర్ మంత్స్ ముందే మేము కథ చెప్పడం, లాక్ చేయటం జరిగింది.
నార్త్లో నార్త్లో యాక్షన్ సినిమాలు ఆడుతున్నాయండి బాగా. ఇది కూడా యాక్షన్ ఉంది. ఆ సైడ్ ఏమన్నా ప్లాన్ ఉందా?
తెలుగు రిలీజ్ తర్వాత, ఫస్ట్ తెలుగు రిలీజ్ చేసిన దాన్ని బట్టి దాని తర్వాత ప్లాన్ చేద్దామని వన్ వీక్ తర్వాత.
రాజుగారి రెండు సినిమాలు ఉన్నాయి సంక్రాంతికి, థియేటర్స్ విషయంలో ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
అంటే రాజుగారికి మూడు సినిమాలు నైజాం ఆయనే కదా. సో రాజుగారు ఎప్పుడైనా ఆయన సినిమాల కంటే నా సినిమాకి ప్రయారిటీ ఎక్కువ ఇస్తారు. సో నాకు ఆయనతో ఆ విషయంలో ఎప్పుడు ప్రాబ్లం ఉండదు.
సార్ వంశీ గారు, ఇప్పుడు యాజ్ అ ప్రొడ్యూసర్గా బెనిఫిట్ షోస్ అది పక్కన పెడితే టికెట్ రేట్ హైక్ వల్ల ఉండడం వల్ల లేకపోవడం వల్ల ప్రొడ్యూసర్కి ఎంత ఫరక్ పడుతుంది కలెక్షన్స్?
సి అది ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు. ఫస్ట్ ఇప్పుడు ఎప్పుడైనా టికెట్ హైక్ ఎందుకు అడుగుతామంటే బడ్జెట్ మేము అనుకున్న దానికంటే ఎక్కువ అయ్యి ఈ సినిమాకి ఇంత బడ్జెట్ పెడితేనే ఈ సినిమా విజువల్ అలా వస్తుంది అని అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టినప్పుడు అప్పుడు టికెట్ టికెట్ హైక్ అడుగుతాం. ప్రతి సినిమాకి టికెట్ హైక్ అడగం కదా. సో ఏ సినిమాకి ఆ టికెట్ హైక్ అవసరమో అనుకుంటామో ఆ సినిమాకి డెఫినెట్గా అడుగుతాం.
ఇప్పుడు డాకు మహారాజ్ అడుగుతారు సార్.
అయితే అందులో కూడా స్టార్ స్టార్డమ్ ఉన్న హీరోలకే హైక్ అడగడం జరుగుతుంది. సో ముఖ్యంగా బడ్జెట్ లో ఆ హీరోలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎఫెక్ట్ అవుతుంది అనుకోవచ్చు. అది తగ్గించే ఆలోచనలు ఏమన్నా ఉందా?
అది మీరు హీరోలను అడగాలి మేడం, నన్ను అడిగితే నేను ఏం చెప్తాను చెప్పండి. నేను ప్రొడ్యూసర్గా హీరోలు అడిగింది ఇవ్వడం మా బాధ్యత అండి.
ప్రొడ్యూసర్స్గా
ఎందుకంటే పోస్టర్ మీద ఉండేది ఆయన. ఇప్పుడు Balakrishna గారి సినిమా అంటున్నారు, తర్వాత బాబీ సినిమా, తర్వాత సితార సినిమా అంటారు కదా. Balakrishna గారి సినిమా అన్నప్పుడు హీరో సినిమా కదా. ఫస్ట్ ఆయన హ్యాపీ చేసిన తర్వాతే కదా ఏదైనా హీరో, తర్వాతే కదా ఏదన్నా హీరో మూలనే టికెట్ దిగేది.
ఈ సినిమాకి Balakrishna గారు ఎంత తీసుకున్నారు?
అది మీరు ఇలాంటి
నాగవంశీ గారు, నాగవంశీ గారు, సోషల్ మీడియాలో ఒక కాంట్రవర్సీ నడుస్తుంది.
సార్ వంశీ గారు,
యుఎస్ డిస్ట్రిబ్యూటర్ మూడు సినిమాలకి ఇప్పుడు సేమ్.
అవునండి,
మీ రెండు సినిమాలది ఓపెనింగ్ స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ.
అంటే మేము ఇంకా twenty అంటే అన్అఫిషియల్గా ఓపెన్ అన్ఫై అన్అఫిషియల్గా ఓపెన్ చేశారు daaku maharaj కొన్ని ఎక్స్డి స్క్రీన్స్, మేము ఇంకా అఫీషియల్గా ఓపెన్ చేయలేదు.
అంటే Game Changer and Daaku Maharaj full ఫ్లెజ్డ్గా ఓపెన్ అవ్వలేదు కానీ ఏంటి డిస్ట్రిబ్యూటర్ మీద కొంతమంది ఏంటంటే మెగా ఫ్యాన్స్ పర్టికులర్గా గేమ్ చేంజర్ కంటే కూడా daaku maharaj ప్రయారిటైజ్ చేస్తున్నారు, కొంచెం ఎక్స్ ఎక్స్డి స్క్రీన్స్ కానీ ఇంకోటి కానీ అని చెప్పి అంటున్నారు.
సి అదేం లేదండి, ఎందుకంటే ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్కి తను ఏ సినిమా ఎంత పెట్టుకున్నాడో తనకి తప్పితే ఎవరికి తెలియదు. సో దేన్ని ప్రయారిటైజ్ చేసుకుని దేనికి ఎలా చేసుకోవాలో తన ప్లానింగ్ తనకు ఉంటుంది కదా. ఫ్యాన్స్కి వాళ్ళకు ఉండే ఎక్సైట్మెంట్ వాళ్ళకు ఉంటుంది. కొంచెం ఇంకా ఇది ఓపెనింగ్ ఇది అదేంటి స్లోగా ప్రాసెస్ చేసుకుని అన్ని స్క్రీన్స్ ఓపెన్ అవుతాయి. గేమ్ చేంజర్ టెన్త్న హ్యూజ్ రిలీజ్తోనే ఓపెన్ అవుతుంది, హ్యూజ్ నెంబర్స్తోనే ఓపెన్ అవుతుంది. దాని తర్వాత మా సినిమా, దాని తర్వాత వెంకటేష్ గారి సినిమా అన్నీ అలానే ఓపెన్ అవుతాయి. ఏం ప్రాబ్లం ఉండదు, అన్ని ఈక్వల్ స్క్రీన్స్ వస్తాయి.
అదే ఆర్డర్, ఫస్ట్ గేమ్ చేంజర్, తర్వాత వెంకటే, తర్వాత మీ సినిమా, తర్వాత వెంకటేష్ గారి సినిమా.
నేను రిలీజ్ ఆర్డర్ చెప్పానండి.
బాబీ గారు, మీరు చిరంజీవి గారితో చేశారు, ఇప్పుడు Balakrishna గారితో చేశారు.
సార్ పా
ఇద్దరిలో ఏం గమనించారు సార్?
ఏం లేదు, ఇద్దరు సీనియర్ యాక్టర్స్ అండి, వెల్ డిసిప్లైన్. వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన డిసిప్లైన్ ప్లస్ ఫోకస్ చేయటం చేసే వృత్తి పట్ల, రెండు ఈక్వల్ కామన్ పాయింట్స్ ఉంటాయి.
వింటేజ్ వింటేజ్ అనే దాన్ని మీరు ఎక్కువగా ప్రయోగం చేశారు అప్పుడు కూడా బాలయ్య గారిని వింటేజ్ లుక్ అంటే ఇది మీకు అది ఇది నా మార్క్ అని చెప్పి క్రియేట్ చేస్తారా ఎట్లా?
అవునండి, యా, అంటే అంటే నేను కానీ వంశీ గారు కానీ చిరంజీవి గారి సినిమాలు, Balakrishna గారి సినిమాలు చూసి పెరిగాం. సో మాకు ఎలా ఉంటుందంటే వాళ్ళతో వర్క్ చేసేటప్పుడు మేము ఏదైతే హై ఫీల్ అయ్యామో అవన్నీ మళ్ళీ రీకలెక్ట్ చేయాలని ఉంటుంది. సో ఆ Balakrishna గారు, ఆ చిరంజీవి గారు మా మైండ్లో ఉంటారు. సో దానికోసం మేము ఏ ఎఫర్ట్ పెట్టినా సరే అవి మిస్ అవ్వం.
మీరు మీరు మెగాస్టార్ చిరంజీవి గారి అభిమాని అని చెప్పి చెప్పారు.